Hydra effect Hyderabad real ఎస్టేట్పై స్ట్రాంగ్గానే పడుతోంది. అక్రమ కట్టడాలే టార్గెట్గా hydra దూసుకుపోతోంది. చెరువులను, నాలాలను కబ్జా చేసి కట్టిన నిర్మాణాలను కూల్చేస్తోంది. హెచ్ఎండిఏ, జీహెచ్ఎంసీల నుంచి అనుమతులు తీసుకుని నిర్మించిన ఇళ్లను కూడా నేలమట్టం చేస్తోంది. hydra దూకుడుతో ఇటు బిల్డర్లు, అటు జనాలు వణికిపోతున్నారు. చెరువుల దగ్గరలో ఉన్న నివాస ప్రాజెక్టులోని ఓనర్లు టెన్షన్ పడిపోతున్నారు. చెరువులకు దగ్గరగా ఉన్న ప్రాజెక్టులో మంచి లేక్ వ్యూ ఉంటుందని ప్లాట్లు కొనుగోలు చేసిన వారికి ఇప్పుడు కంగారు మొదలైంది. ఏ క్షణంలో hydra బుల్డోజర్ తమ ఇంటి వైపు వస్తుందోనని భయపడుతున్నారు. నిన్నటి వరకు చెరువులకు సమీపంలోని నివాస, వాణిజ్య నిర్మాణ ప్రాజెక్టులోని ఇళ్లకు భారీ డిమాండ్ ఉండేది. మంచి లేక్ వ్యూతో ఉండే ప్లాట్లు, విల్లాలకు ధర కూడా ఎక్కువే. స్వచ్ఛమైన గాలి, వెలుతురు వచ్చే చెరువులకు దగ్గరగా లేక్ వ్యూలు ఇల్లు ఉంటే ఎవరైనా ఆసక్తి చూపిస్తారు. అపార్ట్మెంటు, విల్లాల నిర్మాణ దశలో ఉండగానే పోటీ పడి మరీ లేక్ వ్యూ ప్లాట్లు, విల్లాలు కొనుగోలు చేస్తుంటారు. లేక్ వ్యూ ఫ్లాట్లు, విల్లాలకు మిగతా ఇళ్లతో పోలిస్తే ధరలు కాస్త ఎక్కువగానే ఉంటాయి. అయినా నిన్నటి వరకు ఎంతో ఇష్టంగా లేక్ వ్యూ ఇళ్లను హైదరాబాద్ వాసులు కొనుగోలు చేస్తూనే వస్తున్నారు. ఇప్పుడు పరిస్థితి మారిపోయింది. లేక్ వ్యూ ఇల్లు కోరుకున్న వారంతా ఇప్పుడు ఆ పేరు చెప్తేనే భయపడుతున్నారు. కొత్తగా లేక్ వ్యూ ఇళ్లను కొనడం తర్వాత సంగతి. ఇప్పటికే లేక్ వ్యూ నివాస, వాణిజ్య ప్రాజెక్టులో ఇల్లు ఉన్నవారు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అన్ని అనుమతులు ఉన్నా ఏ క్షణంలోనైనా బుల్డోజర్ వస్తుందేమోనని భయపడుతున్నారు. hydra ప్రభావంతో హైదరాబాద్లోని లేక్ వ్యూ ప్రాజెక్టులోని ఫ్లాట్లు, విల్లాలను అమ్ముకునేందుకు చాలా మంది ప్రయత్నిస్తున్నారని తెలుస్తోంది. కొత్తగా లేక్ వ్యూ నివాస ప్రాజెక్టులో ఇల్లు కొనేందుకు ఇప్పుడు ఎవరు ముందుకు రావటం లేదని బిల్డర్లు వాపోతున్నారు. లేక్ వ్యూ నివాస ప్రాజెక్టులో ఇల్లు ఉన్న వాళ్లే అమ్ముకునేందుకు ప్రయత్నిస్తుంటే ఇంకా కొత్తగా కొనేదెవరని బిల్డర్లు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.